వ్యక్తి రాజకీయానికి ఉండదగ్గ వ్యక్తి కాని వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రానికి ఒక శాపంగా మారి ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే ఇది ఒక ఉదాహరణ స్టడీ ఇలాంటి చాలా జరిగాయి పెద్ద తప్పు ఒక శాపంగా మర్చేశారు రాష్ట్రానికి మామూలు కాదు ఇది క్షమించాలని నేరం కూడా ఒక చిన్న తప్పు అనుకుంటాం అలాంటి పెద్ద ఇది చేసి డయా ఫోమ్ వాల్ ఇక్కడ ప్రెస్ లో మీరు చాలా మంది ఉంటారు నేను దగ్గర దగ్గర ముప్పై సార్లు వచ్చే ఇరవై ముప్పై ఒకటోసారి ఈ ప్రాజెక్ట్ కి నా మనసంతా ఈ ప్రాజెక్ట్ మీద ఉంటుంది అందరికంటే ఎక్కువ బాధపడే వ్యక్తిని నేనే నా కష్టాన్ని బూడుదల పోసిన పన్నేరుగా చేశారు ఎందుకు ఈ మాట ఆడుతున్నారంటే పండుగ రోజు కూడా నాగపేరికెళ్ళి ఇప్పుడు కట్టుకరే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పోయి ఆయనతో మాట్లాడి అదే వాళ్ళు ఉమాభారత్ లో కన్విన్స్ చేసి ఎక్కడ ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని అడ్డంకులు ఇక్కడ కూడా ఒకసారి రెండు సార్లు అయితే ల్యాండ్ డెక్వేషన్ అంతా కూడా కొంత ప్రభుత్వ క్రియేట్ చేస్తే వాళ్ళందరినీ పిలిపించి నయానా బానా చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్ళకు లిబరల్ గా రీహాబిలిటేషన్ కానీ రిలీఫ్ కానిచ్చి మొత్తం చేశాం ఇటు చేసిన తర్వాత మీరు చూస్తే